Osmania hospital అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటి హాస్పిటల్. దీని చరిత్ర ఒక్కసారి ఆలోచిస్తే నూట పన్నెండు సంవత్సరాల క్రితం కట్టినటువంటి హాస్పిటల్. దగ్గర దగ్గర లెవెన్ బ్లాక్స్ కింద పదకొండు వందల అరవై ఎనిమిది పడకల సామర్థ్యంతో కట్టినటువంటి హాస్పిటల్ ఇది. ఇది నిరంతరం కొన్ని లక్షలాది మందికి ఇన్ పేషెంట్ కానీ, అవుట్ పేషెంట్ కానీ, ఎమర్జెన్సీ కానీ మరి సర్వీస్ ఇస్తున్నటువంటి హాస్పిటల్. దీంట్లో ప్రధానంగా సూపర్ స్పెషాలిటీ మూడు వందల అరవై మూడు, ఎమర్జెన్సీ నూట అరవై, ఆరు వందల ఎనభై ఐదు నార్మల్ కేసులు చూసినటువంటి హాస్పిటల్. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఇది ఎంఎస్ వార్డ్ నంబర్ ఫోర్, దీంట్లో సీలింగ్ పడిపోతున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారు విజిట్ చేశారు. విజిట్ చేసిన తర్వాత ఆ రోజుల్లో వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి గారు మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు దీని లైఫ్ ఏంది, దీని కండిషన్ ఏందని చెప్పి ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేశారు. వాళ్ళు స్టడీ చేసిన తర్వాత దీని రిపోర్ట్ ప్రకారం మరి నైన్ బ్లాక్స్ లో ఎనిమిది బ్లాకులు డెలాబరేట్ కండిషన్ ఇమ్మీడియట్ గా కూల్చేసి కట్టాలనేటువంటి ఉద్దేశం. వెంటనే ముఖ్యమంత్రి గారి హాస్పిటల్ కడదామంటే జరిగినటువంటి పరిణామాలు ఆ రోజు మాట్లాడినటువంటి వ్యక్తులు, ఈ రోజు వచ్చి మాట్లాడినటువంటి వ్యక్తులు ఏం మాట్లాడారో నీకు చెప్తా. దాంతోపాటు దీన్ని రెండు టవర్ల కింద కట్టాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు. ఇరవై నాలుగు బ్లాక్స్ కట్టాలని. దీంతో పాటు ఇందులో పనిచేసేటువంటి సిబ్బంది ఒక రెండు వందల మంది, రెండు వందల యాభై మంది డాక్టర్స్, అరవై మంది ప్రొఫెసర్స్, నూట తొంభై మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, ఒక ఆరు వందలు నర్సింగ్ స్టాఫ్ కానివ్వండి, ఎనిమిది వందల మంది నాన్ గెజిటెడ్ ఉద్యోగులు క్లాస్ ఫోర్, అదేవిధంగా మూడు వందల మంది హౌస్ సర్జన్లు, రెండు రెండు వందల నలభై మంది నర్సింగ్ విద్యార్థులు. ఓవరాల్ గా తీసుకుంటే ఒక రెండు వేల ఐదు వందల మంది పనిచేసేటువంటి హాస్పిటల్. అయితే దీన్ని ఏంటంటే ఒకానొక సందర్భంలో చంచల్గూడ జైలు ప్రాంతానికి అక్కడ కట్టుకొని షిఫ్ట్ చేద్దామంటే ఎంసీఐ ఎంసీఐ నిబంధనల ప్రకారం మన సీట్స్ కు, మనకు రెగ్యులర్ గా వచ్చేటువంటి సీట్స్ కు ఇబ్బంది అవుతుంది కాబట్టి అది విరమించుకోవడం జరిగింది. అయితే నిన్న వచ్చినటువంటి వాటర్ ఏదైతుందో చరిత్రలో ఫస్ట్ టైం వచ్చింది, గతంలో రాలే. అయితే దీంట్లో ఏంటంటే టెక్నికల్ రీజన్స్ ఎన్నో ఉన్నాయి. అంటే అక్కడ ఉన్నటువంటి స్టామ్ వాటర్ స్టాగ్నేట్ కావడం కానివ్వండి, రెండోది పై ప్రాంతం కోల్సావాడ, మచ్చి మార్కెట్, బేగం బజార్ ప్రాంతాల నుంచి ఆ లైన్ కూడా దీంట్లోకి రావడం, మరి తద్వారా దాని ఓవర్ఫ్లో అయ్యి ఈ ఇబ్బంది వచ్చినటువంటి విషయం. అయితే నిన్న వెంటనే జిహెచ్ఎంసీ అధికారులు, డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు వెంటనే సర్వీస్ ఇచ్చారు. మనం చూస్తే ఇప్పుడు అక్కడ ఏం లేదు, వాళ్ళు బెటర్ గా పనిచేసారు. అయితే ఇక్కడ మెయింటెనెన్స్ కోసం ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్కి ఇచ్చారంట సివరేజ్ కానీ కొన్ని వర్క్స్ కోసం, అది కూడా రివ్యూ చేస్తాం. అది ఉండాలా లేకపోతే జిహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ లో హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా అనేది కూడా నిన్న round the clock G H M C disaster management, water works అధికారులు, హాస్పిటల్ సూపరింటెండెంట్ తో పాటు హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బంది కూడా రౌండ్ the clock పనిచేసి జరిగినటువంటి పరిణామాలను బేరీజ్ వేసుకొని ఇక్కడ మనం ఉన్నటువంటి ఆ వార్డులో కూడా మెడికల్ వార్డులో ఒక పదహారు మంది పేషెంట్స్ ఉంటే వాళ్ళని వెంటనే పై ఫ్లోర్ కు షిఫ్ట్ చేసి ఇవి జరిగినటువంటి కార్యక్రమాలు. ఇక పోతే ఇక నిన్నటి నుంచి నడుస్తుంది ఒక డ్రామా, ఇది వీళ్ళ డ్రామా. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత రాష్ట్రంలో ప్రతి అంశాన్ని అడ్రస్ చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమాలు, నీకు ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రైతాంగం పట్ల వారికి ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, రెండోది హెల్త్ మీద గడిచిన ఏ ప్రభుత్వాలు కూడా ఇంత పెద్ద ఎత్తున కాన్సన్ట్రేషన్ చేయలే. ఈ రోజు ఐసీయూలో కానివ్వండి, కనీసం జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో కూడా ఏ జిల్లాలో కూడా ఏర్పాటు చేయలే. కానీ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత హెల్త్ మీద కూడా పెద్ద ఎత్తున కాన్సన్ట్రేషన్ చేసిండు. రెండోది బెడ్షీట్ల వరకు కూడా ఆయన ఆలోచించిండు. త్రీ కలర్ బెడ్షీట్స్ ఇవ్వాలనేటువంటి అంత దాకా డెప్త్ గా ఆలోచన చేస్తే ఆ రోజు మాట్లాడినటువంటి దొంగలు మళ్ళా స్టార్ట్ అయింది. ఆ రోజు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడారు మీరు చూసి, వాళ్ళు వచ్చి డ్రామాలు ప్లే చేస్తారు. నేనేమంటా అంటే ఈ రోజు ప్రభుత్వానికి కమిట్మెంట్ ఉంది. మా అధికారులు కూడా వార్ ఫుటింగ్ మీద జరిగినటువంటి పరిణామాలు, పోయింది సివరేజ్ వాటర్, పోయింది. ఈ మన స్టామ్ వాటర్ డ్రైన్ కు సంబంధించి ఏదైతే రెయిన్ వాటరు ఆ ఫ్లోలో వచ్చినటువంటి దాన్ని వార్ ఫుటింగ్ మీద ఇమ్మీడియట్ గా టేకప్ చేసినటువంటి, ఇప్పుడు కూడా దీని మీద ఒత్తిడి తీసుకురావడం తగ్గించడానికి ఏదైతే కోల్సావాడి, బేగం బజార్ తదితర ప్రాంతాలకు వేరే డైవర్షన్ ఇవ్వడానికి కూడా నేను ఇప్పుడే జోనల్ కమిషనర్ గారు చెప్పిన అది కూడా ఫాలో అప్ చేయమని చెప్పేసి, తప్పకుండా భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బందులు జరగకుండా మరి గవర్నమెంట్ చాలా సీరియస్ గా ఉంది. డబ్బు అనేది క్రైటీరియా కాదు. ఈ రోజు ప్రజల అవసరాలు, ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ అవసరాలు, ఇక్కడ పేషెంట్సే కాదు, ఈ రోజు మా సూపరింటెండెంట్ గారు కానీ ఇక్కడ పనిచేసేటువంటి డాక్టర్స్ కానీ వాళ్ళను కూడా, వాళ్ళ ప్రాణాలు కూడా మనకు అవసరమైనటువంటి. దీంతో పాటు నేను హైకోర్టు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు సుమోటోగా వెంటనే ఇక్కడ జరిగినటువంటి పరిణామాలని మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి. ఎందుకంటే ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించినటువంటి సందర్భం. ఇప్పుడు ఒకవేళ ఈ అడ్డు పుల్లలు అడ్డుకాళ్ళు వేసి ఆ రోజు కోర్టుకు పోయినటువంటి వాళ్ళు ఈ రోజు ఏమన్నా జరగకూడదు జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? మాట్లాడితే హెరిటేజ్ బిల్డింగ్ అన్నారు. హెరిటేజ్ బిల్డింగ్ అయినంత మాత్రాన ఎలాబరేట్ కండిషన్ ఉండి మరి ప్రమాదం జరిగేటువంటి పరిస్థితి ఉంటే దానికి కూడా నీకు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే వేరియస్ డిపార్ట్మెంట్లు స్టడీ చేసిన తర్వాత, మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను స్టడీ చేసిన తర్వాత తప్పకుండా ఈ హాస్పిటల్ కట్టాలనేటువంటి ఉద్దేశంతోనే ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు. ఈ రోజు మన దగ్గర ఉన్నటువంటి దరిద్రమైనటువంటి ప్రతిపక్షాలు, వీళ్లకు ఒక ఆలోచన లేదు. వీళ్ళ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏదన్నా మంచి పని చేయాలనేటువంటి ఆలోచన లేదు. దేన్ని చూసినా చెడగొట్టాలనేటువంటి కార్యక్రమం. ఈ రోజు సెక్రటరియట్ కడుతుంటే ఆ సెక్రటరియట్ కూడా ఏ విధంగా అడ్డుపడుతున్నారు మీరు చూస్తున్నారు. ఇది ఒక పవిత్రమైనటువంటి సెక్రటరీ, ఇది ప్రజలకు కావాల్సినటువంటిది. అదే విధంగా ఈ హాస్పిటల్ కూడా ప్రజలకు సంబంధించినటువంటిది. కానీ దేని పడితే దానికి అడ్డుపడడం, మాట్లాడితే కోర్టులకు వెళ్ళడం, ఎన్ని ఇబ్బందులు సృష్టించాలో ఇటువంటి దరిద్రమైనటువంటి ప్రతిపక్షం యావత్ దేశంలో ఎక్కడ ఉంటుందో నాకైతే తెలియదు. కానీ ఇంత దరిద్రమైనటువంటి ప్రతిపక్షం ఆ రోజు కడతా అంటేనేమో వద్దంటారు, ఇప్పుడేమో ఇక్కడికి వచ్చి డ్రామాలు చేసుకొని పోతా ఉన్నారు. నేనన్నా ఎవరి కోసం మీ డ్రామాలు? ఈ ఆరు సంవత్సరాలలో ఉన్నటువంటి హాస్పిటల్సా? మరి నలభై ఐదు యాభై సంవత్సరాలు పరిపాలన చేసిరుగా రోజు బుద్ధి లేదా, చదువుకోలేదా, జ్ఞానం లేదా ప్రభుత్వం మీద? మరి ప్రభుత్వాన్ని రన్ చేసేటువంటి పద్ధతి తెలియదా? మరి ఆ రోజు ఏం చేసేది? ఈ రోజు కొంత నీళ్లు పోయినంత మాత్రాన మీరు వచ్చే డ్రామాలు ప్లే చేస్తుంటే, ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి హాస్పిటల్ని కడదామనేటువంటి ఆలోచన వస్తే డ్రామాలు చేసిర్రు, కోర్టుకు పోయిర్రు, మీ ఇష్టానుసారం చేసుకొని మళ్ళీ వచ్చి డ్రామాలు చేస్తారు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరు బాధ్యత వహించాలి? ఇప్పుడు నీళ్లు వచ్చినాయి, లేదు ఏదైనా జరగకూడదని జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
కాబట్టి కోర్టులు కూడా దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి, పరిగణనలోకి పెట్టుకోవాలి. ఈ రోజు ప్రజా సమస్యలు, ప్రజా అవసరాలు ఏమున్నాయో దాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఈ పనికిరాని చెత్త దద్దమ్మల మాటలు వింటే అనవసరంగా ప్రాణాలకు రక్షణ లేకుండా పోయేటువంటి పరిస్థితి వస్తుంది. సెక్రటరేట్ కూడా చూస్తేనంట తొమ్మిది పది లక్షల ఇండ్లు ఉంటాయంట సెక్రటరేట్ పక్కన. మీ మీడియా మిత్రులకు అడుగుతున్నా, ఉంటాయా? ఉంటాయా అక్కడ? మీరు జిహెచ్ఎంసీ పర్మిషన్ తీసుకున్నారా, ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ తీసుకున్నారా, వాటర్ బాడీ పర్మిషన్ తీసుకున్నారా? అంటే అంత అమాయకంగా కనిపిస్తున్నామా మేము? మీరు చేసేటువంటి కార్యక్రమం అక్కడ ఏం పెట్టారు? తొమ్మిది పది లక్షల ఇల్లు చుట్టుపక్కల ఉంటాయంట, ఆక్సిజన్ లేకుండా ఇబ్బందుల పాలవుతున్నారంట. మీరందరూ సెక్రటరేట్ బీట్ లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ ఉన్నారు. నా చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయంటే ఎక్కడన్నా ఒక one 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 and half kilometre పోతే ఆ ఖైరతాబాద్ ఉంటుంది కొంత ఏరియా. అంటే ఏది చేసినా కానీ మీ అక్కసు. ఈ రోజు మీలాగా మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు వస్తుండేనా? ఈ రోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండేనా? తాగడానికి, రెండోది వ్యవసాయానికి సాగునీరు వస్తుండేనా? ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా యావత్ దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక కోటి ఎకరాల పంట పండుతుండేనా? మీ బుద్ధి లేని దరిద్రమైనటువంటి ఆలోచనలతోని బీజేపీ వాళ్ళేమో ఈడ ఒక డ్రామా చేస్తారు, ఢిల్లీలో ఒక డ్రామా చేస్తారు. మీ డ్రామాలేందో మీ నాయకులు ఏం మాట్లాడారో మీరు చూసారు రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడంటే osmania hospital ముఖ్యమంత్రి గారు రావాలి అని మాట్లాడుతారు. ముఖ్యమంత్రి గారు వచ్చే కదా డిసిషన్ తీసుకుంది ఆ రోజు. కాబట్టి దయచేసి నేను కోర్టును కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ప్రజా అవసరాలను దృష్టిలో ఉంచుకొని మీరు దయచేసి సుమోటోగా కూడా స్వీకరించండి. ఎందుకంటే ప్రాణాలు, ప్రజల ప్రాణాలతోని చెలగాటమాడుతున్న ఈ ప్రతిపక్ష పార్టీ. ఈ రోజు చిన్న ఏదన్నా చిన్న సంఘటన జరిగితే ఈ రోజు మందకు మంద వచ్చేసి పెద్ద ఇల్లు ఆ టైంలో పొడి చేసినట్టు. మరి వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నప్పుడే కదా, వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏమన్నా ఆలోచన చేసిండ్రా? ఏ ఆలోచన లేకుండా ఇప్పుడు వచ్చి ఒకవైపున మమ్మల్ని, మా అధికారులని, మరి ఆ రోజు మీకు చేతగా దత్తమ్మలు, ఇప్పుడు ఆ రోజు ఉన్న అధికారులే ఉన్నారు కదా, ఇప్పుడు కూడా మీరు చేసుకోలేకపోయింది. కాబట్టి ఈ రోజు మీరు చూస్తున్నారు హైదరాబాద్ సిటీలో కరోనా వైరస్ ఉంటే కూడా హైదరాబాద్ రోడ్లన్నీ వేసినాం. ఈ రోజు వంతెనలు కట్టించినాం. ఈ రోజు ప్రజల రాకపోకలకు రవాణా సౌకర్యాలను దృష్టిలో ఉంచుకొని ఎన్నో కార్యక్రమాలు, ఈ రోజు లైటింగ్ కానివ్వండి, గార్డెన్స్ కానివ్వండి, హరితహారం కానివ్వండి, ఈ విధంగా చాలా కార్యక్రమాలు చేసినాం. తప్పకుండా osmania hospital భవిష్యత్తులో ఇది ఎందుకంటే కొన్ని లక్షలాది మందికి ఆసరాగా ఉండేటువంటి హాస్పిటల్. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, కొన్ని లక్షలాది మంది ఈ యొక్క ఉస్మానియా హాస్పిటల్లో మరి ట్రీట్మెంట్ తీసుకొని పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు, డబ్బులు లేక ఇబ్బంది పడేటువంటి కుటుంబాలు లక్షల సంఖ్యలో ఈ హాస్పిటల్కి వస్తారు. కాబట్టి తప్పకుండా ఏదైతే హార్టికల్చర్ స్ట్రక్చర్ ఉన్నదో దాని నామ్స్ ప్రకారం ఈరోజు జేఎన్టీయూ వాళ్ళు కూడా ఒక రిపోర్ట్ కూడా ఇచ్చారు. డెఫినెట్ గా దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి భవిష్యత్తులో ఏ విధంగా కట్టడాలు జరగాలనో, ఏ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ జరగాలనో ఆ పద్ధతి ప్రకారం చేసుకొని తప్పకుండా ఈ ప్రజల్ని కాపాడుకోవడానికి మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఎవరైనా మీరు అడగాలదలుచుకుంటే అడగాలి. కోర్టు అదే కోర్టుకు పోయింది. మీకు టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో కోర్టుకు పోతే స్టే ఇచ్చినటువంటి ఇప్పుడు ప్రతిపక్షాలని, ఈ దరిద్రమైనటువంటి ప్రతిపక్షాలని ఏ రోజు కూడా మేము పట్టించుకోము. ఎందుకంటే ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు, మేము మీరే పరిపాలకులు, మీరే బాగా చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో మాకు అవకాశం ఇచ్చారు. తప్పకుండా ఈ ప్రతిపక్షాలు ఏది పడితే అది మాట్లాడినంత మాత్రం ఆపం మేము. కానీ చట్టాన్ని గౌరవించాలి కదా, చట్ట పరిధి, చట్ట పరిస్థితులను గౌరవించాలి కదా. కాబట్టి చట్టాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక మీదట ఈ దరిద్రమైనటువంటి పనికిరాన్ని దద్దమ్మలిచ్చేటువంటి పిటిషన్ల మీద మీరు ఆలోచించండి, ప్రజల్ని దృష్టిలో ఉంచుకొని. ఎందుకంటే లేనిపోని సంఘటనలు జరిగితే వన్ ఇన్ కేస్ ఇటువంటి బిల్డింగ్ ఇట పడిపోతే ఎవరు దీనికి అసలే డెలాబరేట్ కండిషన్, మీరు విజువల్స్ తీయండి, ఏ పరిస్థితులు ఉన్నాయి, దాంట్లో వైరింగ్ ఎలక్ట్రిసిటీకి తీసుకోండి, ఏ పరిస్థితులు ఉన్నాయి, పట్టుకుంటే షాక్ కొట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడనే చెప్పారు, ఓ బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ పేద పేద ప్రజల కోసం కడదామనేటువంటి. ఎందుకంటే స్థలం కూడా ఇరవై ఇరవై ఏడు ఎకరాల స్థలం ఉంది. ఇప్పుడు వాళ్ళు మాట్లాడితే కూడా మీరు చూసిర్రు టీవీలో, పేపర్లో, సెక్రటరియట్లో అంటే గుప్తా నిధులు దొరుకుతాయంట. ఎవడన్నా మాట్లాడడానికి తెలివి జ్ఞానం ఉండి మాట్లాడుతుర్రా? ఏది కట్టినా దాంట్లో కమిషన్లు అని మాట్లాడు, ఏదైనా కట్టని మీ అలవాట్లు మాకు వస్తాయా? మీ జీవితమే కమిషన్ల మీద బతికిండ్రు. అరే ఏ కార్యక్రమం తీసుకున్నా ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు జరిగినాయి, నేను చెప్పుకుంటూ పోతే పెన్షన్ల నుంచి మొదలుకొని కరోనా వరకు ఎన్ని కార్యక్రమాలు జరిగినో మీరు చూసారు. మరి ఈ కార్యక్రమాలన్నీ ఆ రోజుల్లో పరిపాలన చేసినటువంటి పాలకులు చేస్తే వద్దన్నమా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తా అంటే వద్దంటాడు ఎవడన్నా? సాగునీరు తాగునీరు ఇస్తా అంటే వద్దన్నారా? ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ ఇస్తే వద్దని చెప్పిండ్రా? మీరు చేయలే, మీకు చేత కాలే. మీ ముఖ్యమంత్రి ఒక ఆయన చెప్పిండు, రాష్ట్రం విడిపోతే కరెంట్ ఉండదని చెప్పిండ్రు. కానీ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కష్టపడి ఇరవై నాలుగు గంటల కరెంటు తెస్తే మీరు ఒక యూనిట్ కూడా ప్రొడక్షన్ చేయలేదని చెప్పి మాట్లాడుతున్న దద్దమ్మలు వీళ్ళు. రెండో సెక్రటరీలో గుప్త నిధులు దొరుకుతాయండి.
ఆ గుప్త నిధుల కోసం సెక్రటరియట్ కడుతున్నారంట. రేపు సెక్రటరియట్ కట్టిన తర్వాత అది ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి లేకపోతే KCR గారికి సంబంధించిన ఆస్తి? ఇప్పుడు ప్రగతి భవన్ కట్టారు, KCR గారి సొంత ఆస్తి, ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన ఆస్తి? ఆ మాత్రం జ్ఞానం లేకుండా ఏది పడితే అది మాట్లాడి ఈరోజు కరోనా వైరస్ వచ్చి ప్రపంచమంతా అతలాకుతలమవుతుంది. ఇవే నోర్లు మాట్లాడుతున్నాయి రోజు. వాళ్ళు ఒకసారి ఏమన్నారు, ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఇచ్చిండ్రు. ఏం జరుగుతుంది అక్కడ చూస్తున్నారు కదా మీరంతా. రెండో హాస్పిటల్లో టెస్టులు జరుగుతలేవంట. మరి ఇన్ని వేల మందికి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఐసోలేషన్ వార్డ్స్ జరుగుతున్నాయి. అక్కడ గచ్చిబౌలి హాస్పిటల్ ఓపెన్ చేసినాం. అదే విధంగా నీలోఫర్ కానివ్వండి, అదేవిధంగా కింగ్కోటి కానివ్వండి, నేచర్పూర్ హాస్పిటల్ కానివ్వండి, గాంధీ కానివ్వండి, ఇన్ని ప్రాంతాలలో జరుగుతున్నాయి. సిటీలో కూడా అనేకమైనటువంటి ప్రాంతాలలో జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో టెస్టులు చేస్తున్నారు పబ్లిక్ లో. అంటే ఒక కమ్యూనిటీ హాల్ దగ్గరనో ఒక గార్డెన్ దగ్గరనో రెగ్యులర్ గా జరుగుతున్నాయి. వాళ్ళకి కనిపించదు. ఇది చేసేసారు, అది చేసేసారు, ఏది పడితే అది మాట్లాడేస్తాం. మన నోటికి పట్టలేదు, ఏది పడితే అది మాట్లాడతారు. ఇక ఒక మంత్రి గారు ఏం చెప్తారంటే, కరోనా ఎంఐఎం వాళ్ళు మేము కలిసినందుకు కరోనా వచ్చింది అంటాడు. ఇక మన కర్మన ఇక మరి అంతకంటే ఉన్నతమైనటువంటి పదవులకు పోయిన వాళ్ళు కూడా బాధ్యతగా రహితంగా మాట్లాడతారంటే ఎక్కడన్నా? కాబట్టి ఇక మీదటనైనా ప్రతిపక్షాలు మీరు రావచ్చు, డెమోక్రసీ ఇది, ప్రజాస్వామ్యంలో ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా ప్రజాక్షేత్రంలో తిరగవచ్చు, ప్రజా సమస్యల గురించి మాట్లాడచ్చు, బాధ్యతగా మాట్లాడాలి. బాధ్యత రహితంగా మాట్లాడితే మాత్రం తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. ఇప్పుడు మేము వచ్చినందుకు నిన్న జరిగినటువంటి పరిణామాలలో అధికారులు తీసుకున్నటువంటి జాగ్రత్తలు తీసుకుర్రు. ఫర్దర్ గా ప్రాబ్లం రాకుండా మా జోనల్ కమిషనర్ గారు, వాటర్ వర్క్ జిఎం గారు, అదేవిధంగా ఉస్మానియా సూపరింటెండెంట్ గారు ముగ్గురు కోఆర్డినేషన్ తోని ఫర్దర్ గా ప్రాబ్లం రాకుండా దీని లైన్స్ కూడా డైవర్ట్ చేస్తున్నాం. ఏదైతే అండర్ గ్రౌండ్ ఉన్నటువంటి స్టామ్ వాటర్ కానీ సివరేజ్ కానీ దీని లోడ్ తగ్గించడానికి బయటి ప్రాంతానికి కూడా దీని కిందికి వస్తున్నాయి కాబట్టి దానికి ఒక ఎక్స్పర్ట్స్ తోని ఒక కమిటీ వేసి అవన్నీ స్టడీ చేసిన తర్వాత ఆ కార్యక్రమాలను కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఇక మా జీవితమే కమిషన్ల జీవితం కదా వాళ్ళది. ఇక వాళ్ళకి ఆలోచన రాకపోతే ఏమొస్తాయి? ఆ గల్లీలో కౌన్సిలర్ మాట్లాడతాడు చూడు, అట్లా మాట్లాడతాయి. బాధ్యత గల పదవి అది. ఒక ఎంపీ, ఒక స్టేట్ ప్రెసిడెంట్ బాధ్యతగా మాట్లాడాలి. దీంట్లో కమిషన్, సెక్రటరీ కడితే కమిషన్. మరి ఇంకా కమిషన్లు అంటే నువ్వు మీరు కూడా కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ కంటే నీతి జాతి లేదు, కాంగ్రెస్ వానికి బాధ్యత లేదు, కాబట్టి వాడు ఏదైనా మాట్లాడతాడు. వాళ్ళు మాట్లాడినట్టు మీరు కూడా మాట్లాడితే మీ బతుకు కూడా అట్లనే తయారవుతుంది. బాధ్యతగా మాట్లాడాలి కదా. ఒకవైపునేమో ముఖ్యమంత్రి గారు ఉస్మానియా విజిట్ చేయాలి, ఇమ్మీడియట్ గా కట్టాలి అని ఒకవైపున చెప్తుంటారు. రెండో వైపునేమో దీంట్లో కమిషన్ రాదని మాట్లాడతారు.
ఈ రోజు యావత్ భారతదేశం గర్వపడే విధంగా పరిపాలన జరుగుతుంది. దేంట్లో వెనుకబడి ఉన్నాం చెప్పగలుగుతారా? ఇరవై నాలుగు గంటల కరెంట్లో వెనుకబడ్డామా? కాళేశ్వరం లాంటి హిస్టారికల్ ప్రాజెక్టు, కొండపోచమ్మ లాంటి హిస్టారికల్ ప్రాజెక్టు కట్టడంలో వెనుకబడి ఉన్నామా? లేదు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇచ్చేదాంట్లో వెనుకబడ్డామా? రైతు బంధు, రైతు బీమా ఇచ్చే దాంట్లో వెనుకబడ్డామా? దేంట్లో చెప్పాలి కదా. ఇక వాళ్ళ జ్ఞానం, వాళ్ళ బుద్ధి, ఇక వాళ్ళ బుద్ధి జ్ఞానం లేని వాళ్ళని తప్పకుండా ప్రజలు చూసుకుంటారు. కాబట్టి ఇకనైనా వాళ్ళ బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఆషాఢ మాసం కాబట్టి అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.